హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ ట్రిప్లో ఉలవపాడు జర్నీ వైపు అయితే వెళ్తున్నాము. చూద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఇదంతా కొప్పోలండి. ఈ కొప్పోలు దాటిన తర్వాతే కొత్తపట్నం ఊరు వస్తుంది. ఇదంతా కొప్పోలేనండి. మా బావ ఇంతేనండి, జోకులు జోకుల మీద వేస్తుంటాడు ఏ కాడికి నా మీద. ఆయనకైతే బాగా కారులో ట్రావెల్ చేసే అలవాటు ఉంది కాబట్టి ఆయనకి అన్ని విషయాలు తెలుస్తుంటాయి. నేను ఏదన్నా చిన్న మిస్టేక్ చేస్తే చాలు సెటైర్ల మీద సెటైర్లు వేస్తుంటాడు నా మీద. చూడండి, ఫ్లాట్స్ వేస్తున్నారు.
దారి వెంట చాలా చెట్లు కనిపిస్తున్నాయండి. బాదంకాయ చెట్లు కూడా చాలా ఉన్నట్టుండయండి.
బాదం కాయలయ్యి
ఇంకా కాపు టైం రాలేదట్టుకుంది, లేత చెట్లు కదా, అవన్నీ బాదం చెట్లే.
బాగుందండి.
ఇదిగో రోడ్డుకి ఈ సైడ్ కూడా కనిపిస్తున్నాయి బాదం చెట్లు. అదో మళ్ళీ ఇక్కడ వచ్చినాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి. రోడ్డు మధ్యలో పూల చెట్లు కూడా బాగా వెరైటీగా కనిపిస్తున్నాయి. కాగిత పూలు రంగురంగులుగా కనిపిస్తున్నాయి వెరైటీగా. ఈ పక్క ఈ చెట్లు,
తెలుపు, పింక్, రెడ్ అన్ని రకాల కలర్స్ బాగా కనిపిస్తున్నాయి. ఎక్కువ రోడ్డు మధ్యలో ఎలాంటి చెట్లు వేస్తారండి శ్రీవారు?
ఇలా కాగిత పూల చెట్లు, గోరింటాకు చెట్లు, గన్నేరు పూల చెట్లు. ఇదిగో ఇది ఒక రకం, కొత్త రకం ఇది. అంటే చింత ఆకులాగా ఉంటుంది, చింత మొక్కల్లాగానే ఉంటాయి, కానీ చింత మొక్కలు అయితే కాదు. అవి ఎక్కువ ఎత్తు కూడా పెరగవు. 4-5 అడుగులు ఎత్తు పెరిగిన తర్వాత వాటిని కరెక్ట్గా సైజు ప్రకారం కట్ చేస్తారు. మెయిన్గా పగల రోజుల్లో ఏంటంటే ఇట్లా పూలు చూసుకోవడానికి బాగుంటుంది, కానీ నైట్ టైము వాటి విలువ అర్థమవుద్ది. నైట్ టైం ఏంటంటే వెహికల్స్ ఆపోజిట్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి నైట్ టైము లైట్లు వెలుతురులో డ్రైవింగ్ చేసుకునే వాళ్ళకి కళ్ళల్లో లైటింగ్ ఫోకస్ పడకుండా వాటితోటి మనకి అంత ఉపయోగం ఉందని అర్థమవుతుంది. పగల టైంలో ఏంటంటే లొకేషన్ పరంగా, వ్యూ పరంగా చూసుకోవడానికి అందంగా ఉంటుంది. ఇదిగో మళ్ళీ రైల్వే ఫ్లైఓవర్ మీదకి వచ్చాం. మీరు చెప్పండి ప్రతిమ గారు, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి ట్రాక్. ఆ సైడ్కి వెళ్తున్నాను నేను. కొంచెం ఫోన్ పైకి ఎత్తి చూపించండి, కొంచెం జూమ్ లాగండి.
అదిగోండి రైల్వే ట్రాక్ కనిపిస్తుంది.
ఒంగోలు టౌన్కు మనం ఈ వైపుకు వచ్చాము, కావలి నెల్లూరు వైపు వచ్చాము.
ఇప్పుడు ఒంగోలు నుంచి కావలి, నెల్లూరు సైడ్ నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ వెళ్ళే రూట్ అండి.
అది రైల్వే ట్రాక్. అలాగే ఫ్లైఓవర్ కూడా పూర్తి వస్తుంది. పెళ్ళూరు దగ్గరకు వస్తున్నాము. పెళ్ళూరు దగ్గర రైల్వే ట్రాక్తో పాటు ఈ ఫ్లైఓవర్ కూడా ఎండ్ అవుతుంది.
అదిగోండి ఆ చివరన ఉంది కదండి వైట్ బిల్డింగు, అక్కడ ఎండ్ అవుతుందండి.
ఆ పక్కనే వల్లూరు ఊరు వస్తుంది.
ఇది రైస్ కాలేజ్ అండి. దీని పక్కనే పేస్ కాలేజీ ఉంటుంది.
అదిగోండి బేస్.
గుళ్ళో జనం కూడా గుళ్ళో
చాలా పెద్ద పెద్ద కాలేజెస్ అండి ఇవి. మనమైతే ఇప్పుడు సూరారెడ్డిపాలెం వరకు వచ్చామండి. వర్షం అయితే పడింది చూడండి, వాటర్ కూడా ఉన్నాయి రోడ్డు వెంబట. కొంచెం బాగానే పడినట్లుంది వర్షం అయితే, కొంచెం ఎక్కువగానే వాటర్ ఉన్నాయి. అదిగోండి సూరారెడ్డిపాలెం. ఈ రోడ్లో అయితే మా బావ ఇప్పటికి కొన్ని వందల సార్లు వచ్చి ఉంటాడండి, నేనైతే తక్కువే కానీ. ఇవన్నీ పొగాకు గోడౌన్స్ అండి. ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయి టంగుటూరు వరకు. ఆల్రెడీ తిరుపతి ఫ్యామిలీ టూర్ వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు గురించి మాట్లాడుకున్నాము.
ఐఓసీఎల్ దగ్గరకు వచ్చామండి. ఐఓసీఎల్ గురించి కూడా కాస్త వివరించండి అండి ప్రతిమ గారు.
పోయినసారి గుంటూరు అప్పుడు పెట్టారు కదా.
ఈ ఐఓసిఎల్ పక్కనే రైల్వే ట్రాక్ ఉంటుందండి.
రైల్వే ట్రాక్
గూడ్స్లో ఆయిల్ తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేస్తారండి.
వ్యాగన్స్ అంటారండి,
వేగన్సా ఇవన్నీ
గూడ్స్ వ్యాగన్స్.
ఇక్కడి నుంచి మనకి అన్ని ఊర్లు ట్యాంకర్స్ ద్వారా ఆయిల్ సరఫరా చేస్తుంటారు. తూర్పు నాయుడుపాలెం ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ మా అక్క అత్త వాళ్ళ ఊరండి.
అలాగే మీ మేనత్త గురించి కూడా చెప్పండి.
అదే మేనత్త గురించి చెప్పానుగా. మా అత్త మా మేనత్త మా పెద్దక్క వాళ్ళ ఊరండి. అత్త అయితే హైదరాబాద్లో ఉంటారు, అక్క ఇక్కడే ఉంటారు.
ఇంకొంచెం దగ్గరికి వెళ్తాంలే ముందుకి. ఇదిగో ఆటో, ఇంకొక ఆటో వెళ్తుంది చూడు.
ఆటో
ఉలవపాడు మామిడికాయలు అన్నీ తెచ్చుకుంటున్నారా వీళ్ళు.
ఒకటేంటి ఆటోలు తిరుగుతూనే ఉంటాయి.
మనం వెళ్ళేటప్పటికి ఉలవపాడులో మామిడికాయలు లేవంట.
మనం వెళ్తుంది అయిపోయినాక వెళ్తున్నాము.
గుడి వాళ్ళు ఉలవపాడులో మన బంధువులు ఉన్నారు కదా, వాళ్ళు అట్లా అన్నారంట, ఉలవపాడు మామిడికాయలు అన్నీ అయిపోయిన తర్వాత వస్తున్నారమ్మా మీరు, ఇదిగో అన్నీ ఇట్లా తెచ్చుకున్నారంట వీళ్ళు ఆటోలు వెళ్ళి.
ఎవరు?
ఈ సంవత్సరం అయితే ఉలవపాడులో కాయలు కానీ
ఇదిగో వాళ్ళు
ఇద్దరున్నారు ఆటలు, ఇద్దరు మగ మనుషులు.
చెట్లకున్న కాయలే రాలి పడిపోతున్నాయండి. ఎందుకంటే అకాల వర్షాల వల్ల ఈ నెల నుంచి మే నెల దాదాపు ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉంది. అందువల్ల కాయలన్నీ రాలిపోయాయంట. ఈ సంవత్సరం అంతా నష్టమేనంట మామిడికాయలు. చూడండి రైల్వే ట్రాక్ కనిపిస్తుంది. ఒక్క ట్రైన్ కూడా రాలేదండి చూపించడానికి.
నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎప్పుడూ ఉలవపాడు తీసుకెళ్తుండేదండి. అప్పుడు బస్సులో వెళ్ళే వాళ్ళము. నేను ఈ రూట్లో వెళ్ళినప్పుడల్లా ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అలా మా పిల్లలు అంటుంటారు. మా పిల్లలు కూడా పెద్ద అయిపోయారు అండి. మా బుడ్డమ్మాయి అంటుంటుంది. చిన్న వయసులో అదొక సరదా అండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. దగ్గరకు వస్తుంది టోల్ ప్లాజా.
పైన రెస్టారెంట్ గురించి చెప్పండి. స్కై వ్యూ అని చూపిస్తుంది హోటల్ పేరు.
రాని దగ్గరికి రాని.
హోటల్ పేరు స్కై వ్యూ అని హోటల్ పేరు ఉంది. ఇప్పుడు కరెక్ట్గా
ఈరోజు వాతావరణం చాలా కూల్గా ఉండటం వల్ల అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు.
కొంచెం మంచు మంచుగా ఉన్నట్టుంది.
కొంచెం కార్ ఆపాలంటండి, వాటర్ తాగుతుందట.
తాగండి అండి బుడ్డి గారు, తాగండి.
చూడండి, టోల్ ప్లాజా అయితే వచ్చేసింది. ఈ టోల్ ప్లాజా పైన స్కై వ్యూ అనే రెస్టారెంట్ అయితే ఉంది.
ఆ పేరు ఎందుకు పెట్టారండి స్కై వ్యూ అని?
స్కైలో ఉంటుంది కాబట్టి, హోటల్ పైన ఉంటుంది కాబట్టి.
అదే రెస్టారెంట్.
అదేనండి.
ఇప్పుడు ఈ కింద గ్రిల్స్ కాకుండా పైన క్లోజ్ చేసింది కదా, అదే రెస్టారెంట్.
పైన అద్దాలు కనిపిస్తున్నాయి కదండి, అదే రెస్టారెంట్.
ఇట్లా పక్క నుంచి ఎక్కి వెళ్ళొచ్చు, లిఫ్ట్ కూడా ఉంటుంది.
నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు పైకి. ఇగోండి స్టెప్స్ ఉన్నాయి, అదిగోండి లిఫ్ట్ కూడా ఉందండి.
చూపించు, స్టెప్స్ ఉన్నాయి, పక్కన లిఫ్ట్ ఉంటుంది, అలాగే ఆ వైపు కూడా ఉంటుంది.
ఇది ఈ చివరండి, అలాగే ఆ చివర కూడా ఉంటుంది. అది రిటర్న్ వచ్చేటప్పుడు కనిపిస్తుంది. ఇదిగోండి స్టెప్స్, ఇదిగోండి లిఫ్ట్.
ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
స్కై వ్యూ అనేది ఇప్పుడు పెట్టారండి పేరు, అంతకుముందు ఏం పేరు ఉండేది?
N5 అని ఉండేది. N5 కాస్త ఇప్పుడు 16 అయింది కాబట్టి నంబర్ మార్చారు పేరు. ఒకప్పుడు నేషనల్ హైవే 5 ఇది. 5 కాస్త ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత రోడ్లన్నీ పెరిగిపోయినాయి కాబట్టి, నేషనల్ హైవే నంబర్స్ పెరిగిపోయినాయి కాబట్టి ఇది నంబర్ 16 అయింది ఇప్పుడు. ఇప్పుడు ముఖ్యంగా ఈ రోడ్డు టర్నింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ టర్నింగ్స్ టైంలో చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేసుకోవాలి. బండి ఏ కాడికి ఏంటంటే మనకి రైట్ సైడ్ లాగుతున్నట్టుగా ఉంటుంది స్టీరింగ్. మన స్టీరింగ్ అనేది కంట్రోల్ కరెక్ట్గా పట్టుకోవాలి. రోడ్డు బాగా చదరంగా ఉందని చెప్పి మనం మామూలుగా కొంచెం రెక్లెస్గా ఉన్నామంటే మాత్రం బండి ఎక్కడికి రైట్ సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఈ రోడ్డు కొంచెం పాత రోడ్డు కాబట్టి కొంచెం టెక్నికల్గా అంత టెక్నాలజీ ప్రకారం చేయలేదు. ఇప్పుడు చేసే కొత్త రోడ్లన్నీ కూడా దాదాపు టర్నింగ్స్ లేకుండా చేస్తున్నారు. అది చాలా మంచి విషయం. ప్రమాదాలను నివారించడం కోసము, కొంచెం కొత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళకు కూడా బాగా అనుకూలంగా ఉండటం కోసం జీరో టర్నింగ్స్ అన్నమాట. ఎక్కడ చూసినా స్ట్రైట్ రోడ్లే ఉంటున్నాయి. ఇది పాత రోడ్డు కాబట్టి కొద్దిగా టర్నింగ్స్ అనేవి ఉన్నాయి. ఓకే,
ఓకేనండి, మీ అనుభవాలు పంచుకున్నందుకు. ఇంకేమైనా కొత్తవి మా సబ్స్క్రైబర్స్కి చెప్పండి, తెలుసుకుంటారు వాళ్ళు కూడా.
చెప్తామండి, టైం వచ్చినప్పుడు సమయాన్ని బట్టి చెప్తుంటాం.
ఓకేనండి, ధన్యవాదాలు.
ఇటు కొంచెం వర్షం బాగానే పడిందండి. టంగుటూరు కొంచెం వర్షం బాగానే పడింది.
ఈ సంవత్సరం అయితే అంతా కొత్త కొత్తగా వెరైటీ వెరైటీగా ఉందండి.
టంగుటూరు
ఎండలు బాగా కాస్తున్నాయి, అలాగే వర్షము పడుతుంది. ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు. కొంచెం వర్షం పడితే 2 రోజులు, వారం రోజులు ఫుల్గా ఎండ వస్తుందండి. ఈ వర్షాల వల్ల పంట పైర్లు, పొగాకు, మిరప, శనగ ఇట్లాంటి వాటన్నిటికీ నష్టం. వచ్చే ఆదాయం ఏం లేదు కానీ అంతా నష్టం కలిగిస్తుందండి ఈ వర్షం. ఇదంతా టంగుటూరు అండి.
రోడ్డు కలిసి చూపించండి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ టర్నింగ్ మనకు లెఫ్ట్ సైడ్ టర్నింగ్ ఉంది. లెఫ్ట్ సైడ్ టర్నింగ్ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్కి ఎక్కువ డౌన్ ఉంటుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ లాక్కుండా చూసుకోవాలి. అది ఏ వెహికల్ అయినా, మనం కారు అయినా సరే, ఫోర్ వీలర్ అయినా సరే, లారీ అయినా, బస్ అయినా ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కువగా లెఫ్ట్ సైడ్ పోతూ ఉంటుంది బండి. అలాగే ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి మెళకువలు ఉండవు. అందుకని నాకు తెలిసిన అనుభవాన్ని పంచుకుంటున్నాను.
అవునండి, కొత్త వారికి తెలియాలి కదా. మీకు డ్రైవింగ్ ఫీల్డ్ ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
నాకు సుమారుగా 20 సంవత్సరాలు పైగానే ఉంది.
మీరు ఏ ఏ వెహికల్స్ నడుపుంటారు?
రోడ్డు మీద నడిచే అన్ని వెహికల్స్ నడిపానండి. అవకాశం వస్తే త్వరలో ట్రైన్ నడుపుదాం అనుకుంటున్నానండి.
సెంట్రల్ రైల్వే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి కదండి.
అదే పర్మిషన్ ఇవ్వలేదండి ఇప్పటి వరకు. ఇట్లా రోడ్డు మీద నడిచే వెహికల్స్ అన్నీ నడిపానండి.
ఇంకా ఎగిరేయి ఈరేయి ట్రైన్ తప్ప మిగతా అన్ని నడిపారా అండి?
ఆ రోడ్డు మీద వరకు ఇప్పుడు లిమిట్ అయిపోయిందండి ప్రస్తుతానికి.
అత్త, మా మామ జేసీబీ నడపాలిగా చంద్రుడిలో ఉన్న ప్రదేశం.
చెప్పొచ్చు పెద్దగా చెప్పేవాళ్ళు ఏదైనా కానీ.
ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.